ఇడ్లీ గిట్ల తిన్నాడు అయ్యో.
రాత్రి తిన్నాడా?
నా కొడుకు తిన్నాడు అయ్యో. అక్కడ ఆడ కూర్చుంటే మీరు నా దగ్గరికి రాను అన్నాడు. మా దగ్గర పడుకో, అంత దగ్గర ఉండదు అన్నాడు. నడుచుకుంటూనే వచ్చిండు అయ్యా. నా కొడుకు ఎట్లా వచ్చిండు అనుకున్నావు? నా భీమరథము, నాకు ఒక్క కొడుకు అయ్యా, నాకేం లేదు, నాకేం లేదు తల్లి. నా కొడుకు ముగ్గురు కొడుకులు, నాకేం లేదు భూమి జాగా. నేను అనాథనయ్యో, నా పిల్లలు అనాథలు అయ్యో. మీరు ఎట్లా చేస్తారు అయ్యా? మీ కాలు మొక్కుతా
నీ కోడలేదమ్మా?
మీ కాలు.
అమ్మా.
వాళ్ళ ఆవిడను నడుచుకుంటూనే వచ్చిండు. ట్రీట్మెంట్ చేయాలి, ఐసీయూలో పెట్టాలన్నారు. పెట్టమన్నాము. పెట్టమన్నాక బ్లడ్ ఎక్కియాలి, బ్లడ్ తక్కువ ఉందన్నారు. ఎక్కియమన్నాము. అన్ని బిల్లు కట్టినాము, అన్నీ చేసినాం. ట్రీట్మెంట్ చేస్తుంటేనే నైట్ మంచిగా మాట్లాడిండు. ఇడ్లీ తినబెట్టిన పొద్దున సరికి ఇక నోటి మాట లేదు, మూత్రం నడుస్తలేదు, బీపీ డౌన్ అయింది. ఇంకా అయిపోయి ట్రీట్మెంట్ చేస్తుంటేనే మంచిగా అవుతాడు అనుకున్నాం. మొత్తం పొద్దున సరికి 5 గంటల వరకు మూత్రం బంద్ అయింది, బీపీ మొత్తం డౌన్ అయింది. ఇంకా సీరియస్గా ఉన్నదని చెప్పారు అప్పటి నుంచి.
ఇప్పుడు మరి డాక్టర్ ఏమంటుండు ఇప్పుడు?
డాక్టర్ ఇప్పుడు ఏం లేదు, అయిపోయింది ఇక అంటున్నాడు.
అంటే ట్రీట్మెంట్ వల్ల ఇట్లా అయిందమ్మా?
ట్రీట్మెంట్ వల్లనే అయింది, ఆయన తట్టుకోలే ట్రీట్మెంట్
ఈ హాస్పిటల్కి నడుచుకుంటూ వచ్చిండు కదా, ట్రీట్మెంట్ వల్ల అట్లా ప్రాబ్లం అయిందా?
నడుచుకుంటూ ఉంటే నయమవుతుంది అనుకున్నా కానీ ఇట్లా సీరియస్ అవుతుంది అనుకోలేదు.
మంచిగా వస్తే చూస్తామని చూస్తుంటే నా నుంచి అవుతుంది కాదు అని చెప్పాలి. నా కొడుకు మంచిగా ఇడ్లీ తిన్నాడు. జరసేపటికి ఆకలి అవుతుందని అన్నం తిన్నాడు. అన్నం తిన్న తర్వాత అమ్మ మీరు ఈడనే కూర్చోండి, మీరు ఆడికి పోకుర్రు అన్నాడు. మేము మాట్లాడుకుంటూ కూర్చుందాం అన్నాడు. నా కొడుకు మాట్లాడుకుంటూ కూర్చుందామంటే సరే అనుకున్నాము. మేము తాడ కళ్ళు మూసుకొని జర్ర కన్ను మెరిగింది. ఇక పోయిండ్రు, సూదులు ఇచ్చిర్రు. సూదులు ఇస్తుంటే నేను ఇప్పుడే గడబడ చేసిండు.
ట్రీట్మెంట్ చేస్తామని నైట్ చెప్పిండు. ఒకవేళ కాకుంటే ఇప్పుడే చెప్పండి, వేరే హాస్పిటల్ వేరే చేంజ్ చేస్తామని చెప్పినాం. లేదు ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాం, మేము నయం చేస్తామని చెప్పిండు. మార్నింగ్ 4 ఓ క్లాక్ కాల్ చేసిండు. చేయి దాటిపోయింది పరిస్థితి, వెంటిలేషన్ పెట్టాలని అప్పుడు చెప్పిండు.
వెంటిలేషన్ పెట్టాలని చెప్పిన తర్వాత ఇక పెద్ద డాక్టర్ రావాలని చెప్పి ఆయన 10:30కు వచ్చిండు పెద్ద డాక్టర్. ఆయన అప్పుడేమంటాడు, వెంటిలేషన్ పెట్టిన తర్వాత ఇప్పుడైతే పరిస్థితి ఇట్లుంది, 1% ఛాన్స్ ఉంది, వేరే దానికి తీసుకుపోరు హాస్పిటల్కు, పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ తీసుకుపోతే బతాడు అని చెప్తారు. అప్పుడు 10:30కు ఆ వెంటిలేషన్ పెట్టుకోనంట.
అదేమో చేసిన
మరి ఆ మాట నైటే చెప్తే మేము తీసుకెళ్ళేటోళ్ళం కదా నైట్.
చచ్చిపోయినాకనే చెప్పిండ్రు.
అప్పటికే చనిపోయి ఉంటాడు, మాకేమి అదేం లేదు, రూల్ ఏం లేదు, చనిపోలేదని ఏం లేదు ఆధారం.
టైం లేదు, ఏం లేదు, గడపలు చేస్తూనే ఉండ్రు.
వెంటిలేషన్ మీద పెట్టారు, తీసుకుపోతే ఇప్పుడు తీసుకుపోరు అని చెప్తుండు మార్నింగ్ నుండి.
అంత మంచిగా ఉండ్రు నాకు. నా తండ్రి
ఇప్పుడు వచ్చేయమంటాడు, ఇంత ముందుకు వచ్చి మేము మార్నింగ్ చెప్పినాం కదా, అప్పటి నుండి తీసుకుపోయేది ఉండే కదా అని ఇప్పుడు చెప్తాడు.
చెంగడి గంతులు వేసుకుంటూ ఉంటున్నాడు.
ఇప్పుడు చనిపోయిండు అని చెప్పిన తర్వాత
అమ్మో,
డాక్టర్ని పిలిపియండి, ఇప్పుడు మా ముందర మాట్లాడమని చెప్పండి. ఇప్పుడు ఆ తర్వాత ఆ విషయం కూడా నిలదీస్తే వెళ్ళిపోయాడు. ఆయన లేడు, నైట్ మాట్లాడిన ఆయన వెళ్ళిపోయాడు.
చెప్పుకుంటూ చెప్పుకుంటూనే పోతుండ్రు దబ్బిన.
డాక్టర్ కేర్లెస్, 100% doctor careless.
అమ్మో,
నైటే చెప్పాలి కదా, మంచి మంచి కాన్స్టిట్యూషన్లో ఉన్నప్పుడు నేను తీసుకెళ్తా అన్నప్పుడు ఇక్కడ కాదని చెప్పాలి కదా, తీసుకెళ్ళమని చెప్పాలి కదా. అప్పుడు ట్రీట్మెంట్ చేస్తా అని చెప్పిండు, మార్నింగ్ కాదని ఇప్పుడు తీసుకెళ్ళమని చెప్తాడు వెంటిలేషన్ పెట్టి.
చెప్పలేదయ్యా. నా కొడుకుని 12 ఆవిడ తిప్పుకుంది నేను.
ఇదే ఆయన పొజిషన్ ఆడ.
ఈ భువనగిరిలో RBM హాస్పిటల్కి వెళ్ళండి అని రాసిర్రు. రాస్తే తీసుకొని వచ్చినాం. వీడికి వచ్చేటప్పుడు బాగానే ఉన్నాడు, వచ్చినాక కూడా బాగానే ఉన్నాడు. ట్రీట్మెంట్ చేస్తే ఇంకా మంచిగా నయం అవుతాడు కావచ్చు, ఐసీయూలో పెట్టాలన్నారు. సరే ఓకే పెట్టండి అన్నాం. అడ్వాన్స్ కట్టాలి అని అంటే కట్టినాం అడ్వాన్స్ 50,000. సరే అని కట్టినాక ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని అన్నాడు. నేనేమన్నా తింటా, తిన్నాక స్టార్ట్ చేయమని అంటే ఏమన్నా తింటాడంటే తినబెట్టొచ్చా సార్ అని అడిగిన. అడిగితే ఇడ్లీ తినబెట్టమ్మా అని అంటే ఇడ్లీ తినబెట్టమంటాడు అంటే తే అన్నాడు. తెచ్చిన తినబెట్టినప్పుడు మంచిగా నాతో 12ంటికి తినబెట్టిన నేను, 11 అయిపోయింది, 12 మధ్యలో మళ్ళా మంచిగా మాట్లాడిండు.
మళ్ళా అన్నం తిన్నాడు.
నువ్వు ఇక్కడే ఉండు అంటే ఇది ఐసీయూ కదా నన్ను ఉంచారంటే నేను మధ్యలో మధ్యలో వచ్చి చూసి వెళ్తా అని అన్నా. నీకేందో ఈ డైపర్ ఇవన్నీ వేసిర్రు అని అన్నాడు. ఏం కాదులే నువ్వు మంచిగా కానీ అని అన్నా. అని నేను కిందికి వచ్చిన. కిందికి వచ్చి మళ్ళీ మళ్ళీ 4 గంటలకు పిలిచిర్రు. పిలవంగానే ఇక అప్పుడు ఇక సీరియస్గా ఉంది కండిషను, మీరు వేరే హాస్పిటల్ తీసుకుపోతారా అని అన్నాడు.
మీరు వాళ్ళు మీరు వాళ్ళు అన్నా
ఏం కాదు అన్నారు కదా సార్, మేము ముందే భువనగిరిలో అడిగి వచ్చినాము, ఇక్కడ మంచిగా తగ్గుతుంది అంటేనే కదా మేము ఇక్కడికి వచ్చింది, నైట్ నుంచి ఇప్పటి వరకే గిట్ట చెప్తున్నారు సార్ అని నేనన్నా.
ఏమని చేయలేకున్నాయ్యా నా పిల్లలు పుట్ట పిల్లలు అయ్యా,
మేము ఏం చేయలేమమ్మా, ఆయన పరిస్థితి సీరియస్గా ఉంది అని చెప్పారు. అంతే, పొద్దున్న నుంచి అట్లనే ట్రీట్మెంట్ ఏం కాదు ఏం కాదు అని చెప్తున్నారు. ఇప్పుడు తీరే టైంకి ఇప్పుడు అయిపోయిందని చెప్తున్నారు సార్.
నా కొడుకు కట్టం చెప్పిన మేము కొడుకులేదు. అయ్యో ఓ అమ్మా, నా కొడుకు నాయ్యా, నువ్వు రాత్రి మంచిగానే ఉన్నావు. నా కొడుక, నువ్వు మంచిగానే ఉన్నావు. నా కొడుక, నేనే వాడుకోరు. నా కొడుక, ఓ నాయనా, నీ పిల్లలు ఏడుస్తున్నారు. నా కొడుక, ఓ కొడుకా, నా కొడుక, నా కొడుకు నాకు.